జిల్లాలో బిజెపి సభ్యత్వ నమోదు ప్రారంభం. శ్రీకాకుళం జిల్లాలో బిజెపి సాధారణ సభ్యత్వ నమోదు ప్రారంభోత్సవ కార్యక్రమం నగరంలోని 80 ఫీట్ రోడ్లో ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాలులో జిల్లా అధ్యక్షుడు బిర్లంగి ఉమామహేశ్వరరావు ఆధ్వర్యంలో నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ ఎమ్మెల్సీ, బిజెపి రాష్ట్ర ఉపాధ్యక్షుడు పివిఎన్ మాధవ్ మాట్లాడుతూ, 2014లో శ్రీకాకుళం జిల్లాలో సభ్యత్వ నమోదు పెద్ద ఎత్తున జరిగిందని, ఇప్పుడు కూడా అంతకు మించి సభ్యత్వ నమోదు చేయాలని పార్టీ నాయకులను కోరారు. ఎవరు పార్టీలో చేరాలన్నా పార్టీ తలుపులు తెరిచే ఉన్నాయని, మంచి వ్యక్తులతో సంస్థాగత నిర్మాణం చేసుకోవాలని కోరారు. పార్టీ నాయకులకు పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు బిర్లంగి ఉమామహేశ్వరరావు, పూడి తిరుపతిరావు, పైడి వేణుగోపాలం, శవ్వాన ఉమామహేళ్వరి, జిల్లా ఇన్ఛార్జ్ ఎన్. విజయానంద రెడ్డి, బిజెపి జిల్లా సభ్యత్వ నమోదు కన్వీనరు చల్లా వెంకటేశ్వరరావు తదితరులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అట్టాడ రవిబాబ్జీ, చింతపల్లి దుర్గారావు గాంధీ, సలాన రాఘవరావుతో పాటు జిల్లా నాయకులు పాల్గొన్నారు.
అలాగే ఈ కార్యక్రమంలో ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు రాష్ట్ర అధికార ప్రతినిధి పూడి తిరుపతిరావు గారు, అలాగే మరో పెద్దలు మనకి పైడి వేణుగోపాలం గారు, రాష్ట్ర నాయకులు పైడి వేణుగోపాలం గారు, అలాగే మనకి జిల్లా ఇన్ఛార్జ్ గారు విజయానంద రెడ్డి గారు, అలాగే మనకి ఈ కార్యక్రమానికి అంటే ఈ సభ్యత్వ నమోదు జిల్లా కన్వీనర్గా ఉన్నటువంటి చల్లా వెంకటేశ్వర గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పెద్దలు పూర్వ అధ్యక్షులు అట్టా రవిబాబ్జీ గారు, ఇలా అందరూ కూడా ఇక్కడ విచ్చేసి మనకి కార్యక్రమం మనం జరుపుకుంటున్నాం. దీనికి సంబంధించి ప్రధానంగా మన సభ్యత్వ నమోదుని దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారు 2వ తేదీన సాయంత్రం 5 గంటలకు ప్రారంభించారు ఢిల్లీలో. జేపీ నడ్డా గారు చేతుల మీదుగా ఈ సభ్యత్వ నమోదు తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత రాష్ట్రంలో ఈరోజు వైజాగ్లో శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి రాష్ట్ర అధ్యక్షురాలు చేతుల మీదుగా అక్కడ కార్యక్రమం జరుగుతుంది. ఉదయం 10:30కి ప్రారంభించడం జరిగింది. మనం ఇక్కడ 11:30కి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించుకుంటున్నాం జిల్లా కేంద్రంగా. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ పివిఎన్ మాధవ్ గారు దీన్ని మాట్లాడి ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. ధన్యవాదాలు. మాట్లాడి
వికసిత భారతం ఏదైతుందో దాన్ని ఆవిష్కరించాలని చెప్పి, దాన్ని మనందరం కూడా భారతదేశం యొక్క పునర్వైభవం ఏదైతుందో అది సాధించాలని చెప్పి అనే లక్ష్యంతో భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించడం జరిగింది. గత 10 సంవత్సరాలు బట్టి ప్రపంచంలోనే భారతదేశం దూసుకెళ్తున్న తీరు ఏదైతుందో ప్రపంచం అంతా కూడా ఆశ్చర్యచకితులై అందరూ కూడా నరేంద్ర మోడీ గారిని వేళ్ళనలా కొనియాడుతున్న తీరు, ప్రపంచాది నేతగా ఇవాళ నరేంద్ర మోడీ గారు ఎదిగిన తీరు, అలాగే ప్రపంచంలో అతిపెద్ద పార్టీగా భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించింది. చైనా పీపుల్ పార్టీ ఏదైతుందో దాని సభ్యత్వాన్ని మించి సుమారు 12 కోట్ల మంది సభ్యులుగా కలిగిన ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ ఆ పార్టీ సంబంధించిన సంస్థాగతంగా ఏదైతే పని ఉందో ఆ పనిలో భాగంగా ప్రతి 6 సంవత్సరాలకి ఒకసారి సభ్యత్వం చేసుకోవటం, సాధారణ సభ్యుడిగా ప్రతి వ్యక్తి ఇంకొకసారి సభ్యత్వం చేసుకోవటం, అలాగే క్రియాశీలక సభ్యులుగా అవ్వటం, దాని తర్వాత పార్టీ సంబంధించి సంస్థాగత నిర్మాణం, మండల కమిటీలు, జిల్లా కమిటీలు, రాష్ట్ర కమిటీలు, అలాగే కేంద్ర కమిటీలు, ఆ విధంగా ఒక వ్యవస్థని చేస్తూ నిరంతరం పార్టీ ఆవిర్భవించిన నాటి నుంచి నేటి వరకు ఈ యొక్క ప్రక్రియ నిరాఘాటంగా కొనసాగుతూ ప్రజాస్వామ్యాన్ని కేవలం ప్రజల ఎన్నుకోబడ్డ ప్రతినిధులే కాకుండా పార్టీలో కూడా అంతర్గత ప్రజాస్వామ్యం ఉండే విధంగా అన్ని రకాల ఏవైతే పోస్టులు ఉంటాయో అన్నిటికీ కూడా ఎన్నికల ద్వారా ఎన్నుకోవటం, ఆ విధంగా ఒక కొత్త నియమాన్ని, అలాగే క్రమం తప్పకుండా ఈ యొక్క సంస్థాగత నిర్మాణం భారతీయ జనతా పార్టీ యొక్క ప్రత్యేకత. దాంట్లో భాగంగానే ఇవాళ అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. ఇవాళ శ్రీకాకుళం జిల్లాలో కూడా ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభం కాబోతుంది. శ్రీకాకుళం జిల్లా వాసులకి అందరికీ కూడా మా విజ్ఞప్తి, మీ అందరూ కూడా తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీలో చేరండి. భారతీయ జనతా పార్టీలో చేరటం అంటే అత్యంత సులువుగా చేరే విధంగా ఒక వ్యవస్థ నిర్మాణం చేయడం జరిగింది. ఇవాళ మనకి ప్రపంచం అంతా మన అరచేతిలోనే ఉంది. మన దగ్గరుండే ఆండ్రాయిడ్ ఫోన్, అలాగే డిజిటల్ ఫోన్, లేకపోతే మన కీప్యాడ్ సంబంధించిన ఫోన్, ఏ ఫోన్తో అయినా మీరు సులువుగా ఆన్లైన్లో చేరే విధంగా 8800002024 ఏదైతే నెంబర్ ఉందో అత్యంత సరళమైన నెంబర్. ఈ నెంబర్కి ఒక మిస్డ్ కాల్ ఇస్తే మీకు వెంటనే ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని మీరు కానీ ఎంటర్ చేసుకుంటే మీకు ఒక నమోదు ఫామ్ వస్తుంది. ఆ నమోదు ఫామ్లో మీ యొక్క వివరాలన్నీ కూడా నమోదు చేసి దానికి సమర్పించండి, లేకపోతే ఎక్కించండి అని చెప్పి బటన్ నొక్కితే వాళ్ళు భారతీయ జనతా పార్టీ సభ్యులుగా నమోదవటంతో పాటు వాళ్ళకి membership card, digital membership card, అలాగే మెంబర్షిప్ నెంబర్తో వాళ్ళ ఫోటోతో సహితం ఆ విధంగా.